10 గ్రాముల బంగారం ధర 1,20,000 టచ్ అవుతోంది. ఈ స్థాయి పెరుగుదలను మార్కెట్ విశ్లేషకులు కూడా ఊహించలేకపోయారు. దీనంతటికీ కారణం అంతర్జాతీయ పరిణామాలేనని ఎక్స్పర్ట్స్ పేర్కొంటున్నారు. జియోపాలిటిక్స్, ఆర్థిక అనిశ్చితి, డాలర్ బలహీనత, ఫెడ్ వడ్డీ రేట్లు, సెంట్రల్ బ్యాంకుల విపరీతమైన కొనుగోళ్లు ఇవన్నీ కలిసి బంగారం రేట్లను అమాంతంగా పెంచేశాయి. అంతేకాదు, పెట్టుబడిదారులు భయం కూడా ధరల పెరుగుదలపై తీవ్ర ప్రభావం చూపింది. అయితే ఇప్పటికిప్పుడు బంగారం ధరలు పతనం కాకపోయినా మున్ముందు అలాంటి పరిస్థితులు తప్పకుండా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. గతంలో కూడా అనూహ్యంగా పెరిగిన తర్వాత పతనమైన సందర్భాలున్నాయి. అయితే తాజా పరిస్థితులు మాత్రం భిన్నంగా ఉన్నాయి. ధరలు పెరుగుతూనే ఉన్నాయి తప్పితే తగ్గడం లేదు. అయితే దసరా, దీపావళి పండుగ సీజన్ల వేళ బంగారం ధరలు చుక్కలనంటుతున్నాయి. దసరా, దీపావళి వంటి ప్రధాన పండుగల సమయాల్లో బంగారం కొనడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలాంటి సందర్భాల్లో బంగారం, వెండి ధరలు భారీగా పెరగడం పట్ల పసిడి ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజాగా కూడా బంగారం, వెండి ధరలు భారీగా పెరిగాయి. బంగారం ధర 1,15,000 మార్క్ దాటగా వెండి ధర 1.5 లక్షల మార్కు చేరువైంది. మరి మీకేమనిపిస్తోంది? భవిష్యత్తులో బంగారం ధర తగ్గుతుందా లేక మరింత పెరుగుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.